చిన్నకొండ ఇప్పుడు 150 ఎకరం ఉండవచ్చు, దగ్గర దగ్గరికి 500 నుంచి 1000 ఎకరం ఉంటుందండి. డ్యామేజ్ ఇంకా ఎక్కువ ఉంటుందండి, 500 ఎకరం పైన. ఏమండి సీన్ గారు, 500 ఎకరం పైన ఉంటుందండి.
ఇది కనపడతలేదండి, చాలా వరకు పడిపోయి ఉన్నక్కడికి ఎక్కడన్నా ఒక దుక్కుంటే అలా కాపాడితే నిలబడినట్టు.
రాజాబాబు ఒక మాట సింపుల్గా చెప్పనా? ఏముంది సినిమాలో అలా నడిపితే రా తమ్ముడు రా, నేను ఉన్నాను నీకు రా.
లేదు వాటర్
రా చూడు తమ్ముడు, నేను రాజు.
ఎంతవరకు వచ్చింది?
అక్కడ చేయలేదా? అక్కడ అది కాదు, అన్ని కార్యక్రమం
సత్యబాబు సత్యబాబు వచ్చినా ఏది చెప్పు, మాట్లాడు మాట్లాడు.
టైం సరిపోదు. వ్యాపారం ఏమవుద్ది? ఓన్లీ మిస్ అయిన రైతులు ఎవరైనా ఉంటే అంటే ఇచ్చిన టైం రేపు సాయంత్రం వరకే అని ఇచ్చారు కాబట్టి మీరు కూడా కాస్త తొందరపడి అధికారులు ఎంటపడడం, లేకపోతే మన నాయకులు ఎవరినైనా పట్టుకుని వాళ్ళతో
టైం కూడా కొంత పెంచమని చెప్పాలండి. రేపు సాయంకాలానికి ఎక్కడ అవుతుందండి అది?
అదే
అందుకే అంటున్నాను,
అసలు
అంటున్నారు ఆయన.
నేను అదే చెప్తున్నాను.
అవ్వదు అది ఎట్టి పరిస్థితుల్లోని.
ఆయన అనేది అదే అంటున్నాడు.
ఇప్పుడు ఇంత పూర్వం అయితే మన గవర్నమెంట్లో ఇన్సూరెన్స్ మనమే కట్టేవాళ్ళం, రైతు తరపున ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టేది. ఇప్పుడు అది ఎత్తేసారు ఇన్సూరెన్స్ కట్టట్లే.
ఇన్సూరెన్స్ కట్టారండి, మొలకెత్తిన ధాన్యం కూడా పట్టుకెళ్ళిపోయారండి.
ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ డ్యామేజ్ అయిన జరిగిన దానికి అట్లీస్ట్ కాస్త కూస్త గవర్నమెంట్ నుంచి వచ్చేది ఏదైనా రావాలంటే మీరు రిజిస్టర్ కావాలి.
ఇవాళ కొని దిక్కు లేదు ఇక్కడ.
రిజిస్టర్ కాకపోతే ఎన్యూమరేషన్లో లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని అందరూ కాస్త మన వాళ్ళందరూ కూడా ఇనిషియేషన్ పొద్దున్న సీనన్న, సర్పంచ్ సార్, చూడండి బాబులన్న, అందరు దగ్గర ఉన్న వాళ్ళందరూ
ఈ ఫోటోలు పెట్టాను చూసారా రైతులు మాటలు అయ్యి వీడియోలు అయ్యి. సార్ ఎదరికొస్తారా చూస్తారా మరి 5 ఎకరాలు
రమ్మనంటే వస్తా కానీ
ఏం పేరు నోట్ చేసుకుంటారు?
పేరండి బీ దుర్గారావు.
నీది పని కట్టుకుని మాట్లాడతాను. ప్రత్యేకించి ఏరియా పరిశీలించాలి
మొత్తం నీటిలోనే ఉందండి మొత్తం అంతా.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఈ ఎదరు
దగ్గర
రెస్పాన్స్ వస్తుంది. మధ్యాహ్నం 3-4 గంటల
నాగరాజు
రైతుల కొంప ముంచిందని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వం తాలూకా బాధ్యత రైతులకు తోడుగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంలో రాజకీయాలకు అతీతంగా మాట్లాడాల్సినటువంటి విషయం ఇది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతు తాలూకా ఇన్సూరెన్స్ ప్రీమియం ఎంతైతే ఉంటుందో ఆ మొత్తాన్ని కూడా ప్రభుత్వమే చెల్లించి ఏదైనా అనుకోనటువంటి విపత్తు వచ్చినప్పుడు, రైతు కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ ఇన్సూరెన్స్ సొమ్ముల ద్వారా రైతును ఆదుకునేటటువంటి కార్యక్రమం జరిగింది. గడిచినటువంటి 18 నెలల కాలంగా ఇన్సూరెన్స్ స్కీమ్ని ఎత్తేసి ఆ భారాన్ని రైతు మీద ఇడిచిపెట్టి రైతుని అన్ని రకాలుగాను కూడా నష్టపరుస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ఇప్పటికే చూసాం, రబీ సీజన్లో రైతుల యొక్క దిగుబడుల్ని కొనుగోలు చేయకుండా దళారులకి ఇడిచిపెట్టి 1000 రూపాయలకి, 1050కి, 1100 రూపాయలకి అమ్ముకోవాల్సినటువంటి దుస్థితి, దుర్భరమైనటువంటి పరిస్థితి రైతులు చూసాం. మరి వేళ మళ్ళీ ఈ సీజన్లో ఈ తుఫాను కారణంగా మరొక వారం రోజుల్లోపే కోతకొచ్చినటువంటి పంటలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయి రైతు అనేటువంటి వ్యక్తి ఆకాశం వైపు దేవుడు, ఏ దేవుడు వచ్చి మమ్మల్ని ఆదుకుంటాడు అని చెప్పి చూసేటటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందుకే ఈవేళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా నష్టపోయిన ప్రతి రైతుని కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఆ మొత్తాన్ని కూడా ప్రభుత్వమే చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా మీరు ఇచ్చినటువంటి జీవోలో ఏదో నామమాత్రంగా ఎన్యూమరేషన్ చేయండి అన్నట్టుగా దానికి సరైనటువంటి సరిపోయేంత సమయం ఇవ్వకుండా రేపు సాయంత్రం లోపే ఎన్యూమరేషన్ పూర్తి చేసి ఇవ్వండి అని చెప్పని అన్నారు. అసలు మనకున్నటువంటి సిబ్బంది ఎంతమంది, మెకానిజం ఎంతమంది, వాళ్ళు వెళ్ళి ఫీల్డ్స్లో వెరిఫై చేయొద్దా, ఎన్యూమరేషన్ ప్రాపర్గా జరగద్దా, అందరి రైతులకి నష్టం జరిగినటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం జరగద్దా, ఏంటి మీ తాలూకా ఆలోచన అనేటువంటిది ఆ జీవోలో చాలా కన్ఫ్యూజన్గా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
2019కి ముందు కూడా ఆవేళ ఇదే మూడు రాజకీయ పార్టీలు కలిసి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కూడా జరిగినటువంటి పరిస్థితులు ఒకసారి గుర్తు చేసుకుంటే, గ్రామానికి ఏదో ఒక ఐదుగురికో 10 మందికో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి వాళ్ళే రైతులు అన్నట్టుగా చూపించి ఆ ఐదుగురికో 10 మందికో నష్టపరిహారం అందించాము అని చెప్పి బాజాలు కొట్టుకున్నటువంటి పరిస్థితి. మరి ఈవేళ కూడా మీరు ప్రాపర్ ఎన్యూమరేషన్ చేయకుండా అసలు రేపు సాయంత్రం లోపే డేటా ఇచ్చేసేయండి అని అంటే ఎట్లా ఇస్తారు? అసలు ఇంకా ఒక పక్కన పైనుంచి సూరంపాలెం నుంచి బురద కాలువ నుంచి నీళ్లు వస్తూ ఉన్నాయి, రాపాక కాలువ ఇవన్నీ కూడా ఓ పక్కన ఇంకా రైతులకి స్టిల్ ఇప్పుడు కూడా అక్కడక్కడ గండ్లు పడి నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో రేపు సాయంత్రం లోపే ఫినిష్ చేయండి అని అంటే నిజంగా నష్టపోయినటువంటి రైతులు ఎంతమంది అందులో కవర్ అవుతారు? సో ఇది మంచి పద్ధతి కాదు. సరిపోయేంత సమయం ఇవ్వాలి. దాంతోపాటుగా పూర్వం ఏదైతే ఆవేళ మా ప్రభుత్వంలో ఒక సోషల్ ఆడిట్ సిస్టమ్ని తీసుకొచ్చి నష్టపోయినటువంటి రైతుల యొక్క లిస్టుల్ని సచివాలయాల్లో డిస్ప్లే చేస్తే ఏ రైతైనా గనక అనుకోకుండా అందులో మిస్ అయిపోయి ఉండి మళ్ళీ ఆ జాబితాలోకి ఎక్కించుకోవడానికి అవకాశం ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ఈవేళ కూడా ఖచ్చితంగా మీరు చేసినటువంటి ఎన్యూమరేషన్ తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా సచివాలయంలో సోషల్ ఆడిట్కి పెట్టాలి. ఎవరైనా మిస్ అయిపోయినటువంటి రైతులు ఉంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ అందులో జాయిన్ అయ్యేటటువంటి అవకాశం, ఆ లిస్టులోకి ఎక్కించుకునేటటువంటి అవకాశం కూడా ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరో పక్కన కౌలు రైతులకు సంబంధించి కూడా మీరు ఏ రకమైనటువంటి స్పష్టత కూడా జీవోలో ఇవ్వాలి. ఈవేళ ప్రధానంగా కౌలు రైతులే ఎక్కువ మంది నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళే అప్పులు చేసి వడ్డీలు కడుతూ ఈవేళ వ్యవసాయాన్ని చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిలో మన కౌలు రైతులకు సంబంధించినటువంటి నష్టం మీద కూడా ఏ రకమైనటువంటి స్పష్టత మీరు ఇవ్వలేదు కాబట్టి దాని మీద కూడా తక్షణమే రైతుల యొక్క ఆందోళనని నివృత్తి చేస్తూ దాని మీద కూడా ఒక స్పష్టతను ప్రభుత్వం తక్షణమే ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా మన నియోజకవర్గంలో ప్రత్యేకించి దాదాపు 40 కోట్ల రూపాయలు పైబడి మైనర్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి సివిల్ స్ట్రక్చర్లు కానీ మెకానికల్ వర్కులు కానీ మంజూరు చేసాం, టెండర్లు పిలిచాం, గతంలో కాంట్రాక్టర్లు కూడా అసైన్ అవ్వడం జరిగింది. మరి ఈవేళకి 18 నెలల కాలంలో ఆ వర్కుల్ని ముందుకెళ్ళనివ్వకుండా అడ్డుపడుతూ కాసుల కోసం కక్కుర్తిపడి కమిషన్లు ఇమ్మని చెప్పి కాంట్రాక్టర్లను ఇబ్బంది పెడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ పనులన్నీ కూడా ఎక్కడికక్కడే ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరో పక్కన 100 కోట్ల రూపాయలతో రివర్స్ పంపింగ్ స్కీమ్ ఏదైతే ఈ రాపాక కాలువ, బురద కాలువ కారణంగా అనాదిగా చాలా సంవత్సరాలుగా వేల ఎకరాల భూములు మునిగిపోయి ఇబ్బందులు పడతా ఉన్నటువంటి రైతులకు ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆవేళ రివర్స్ పంపింగ్ స్కీమ్ని కూడా మంజూరు చేయించి 100 కోట్లని టెండర్లు కూడా పిలిచినటువంటి పరిస్థితి. మరి ఈవేళకి ఆ పనులు కూడా ప్రారంభించకుండా తాత్సారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ కారణంగానే ఈవేళ వేల ఎకరాలకి నష్టం జరగడానికి గల ప్రధానమైనటువంటి కారణం. అదే గనక మేము ఆ వేళ మంజూరు చేసి టెండర్లు పిలిచినటువంటి వర్కుల్ని గనక ఈవేళ పూర్తి చేసి ఉండుంటే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఏదో నష్టం జరిగినప్పటికీ ఏదో కొద్దిగానే నష్టాన్ని తగ్గించుకుంటూ రావాలి అని అంటే అట్లీస్ట్ మన హయాంలో మా ప్రభుత్వంలో చేసినటువంటి మంజూరు చేసినటువంటి టెండర్లు పిలిచినటువంటి వర్కులు కనుక పూర్తి చేస్తుంటే ఈ స్థాయిలో జరిగి ఉండేది కాదేమో. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా ప్రభుత్వం ప్రతి రైతుని ఆదుకుని తీరాల్సిందే. రైతులకు తోడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అండగా ఉంటుందని, అలాగే మొత్తం క్యాడర్ అందరికీ కూడా పిలిపిస్తూ ఉన్నాం. అందరూ కూడా ప్రతి రైతుకి కూడా తోడుగా ఉండి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేటట్టుగా అధికారులకి వారికి మధ్యలో సయోధ్య, వాళ్ళిద్దరికీ కూడా మధ్యలో ఉండి ఖచ్చితంగా ప్రతి రైతుకి న్యాయం జరిగేట్టుగా చూసుకోవాలని చెప్పి కూడా ఇవాళ విజ్ఞప్తి చేస్తాం. ఇక్కడ మన దగ్గర దాదాపుగా ఒక్కొక్క ఎకరానికి 40 క్వింటాలు 50 క్వింటాలు దిగుబడి వచ్చేటటువంటి పరిస్థితి. ఇవాళ కొన్ని చోట్ల పూర్తిగా మునిగిపోయి అసలు కనీసం ఒక క్వింటా కాదు కదా, ఒక గింజ కూడా వచ్చే పరిస్థితి లేదు. కొన్ని చోట్ల ఏదో ఒక 5 క్వింటాలో 7 క్వింటాలో వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. గతంలో మన హయాంలో ప్యాడీకి సంబంధించి ప్రత్యేకించి క్రాప్ ఇన్సూరెన్స్ అనేది పూర్తిగా ప్రభుత్వమే కట్టేది. జీరో ఇన్సూరెన్స్, ఏ రైతు కూడా రూపాయి కూడా వాళ్ళు చెల్లించాల్సిన పరిస్థితి లేదు. రైతుల పక్షాన ప్రభుత్వమే డబ్బులు కట్టేది. ఇవాళ ఇన్సూరెన్స్ కట్టనటువంటి కారణంగా అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటువంటిది ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఒక అయోమయ పరిస్థితిలో ఉన్నారు. అందుకే ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఏవేవైతే గతంలో మా హయాంలో ఒక రైతుకి ఒక ఎకరానికి నష్టం జరిగితే ఎంతైతే వాళ్ళకి ఆర్థికంగా సాయాన్ని అందించామో దానికి మించి ఇవ్వాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇన్సూరెన్స్ కట్టకుండా చేతులు ఎత్తేసి రైతుల్ని గాల్లోకి చూసుకోండి, ఆకాశం వైపు చూసుకోండి అని అంటే అది మంచి పద్ధతి కాదు, ప్రభుత్వం తాలూకు బాధ్యత. దీని గురించి ప్రతి రైతుకి కూడా ఖచ్చితంగా తోడుగా నిలవాలి అని చెప్పి డిమాండ్ చేస్తాం.